ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి ప్రత్యేకంగా స్కూల్ కి వెళ్లే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్ కోల్డ్ కాఫ్ వస్తుంటాయి దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనా ముందు తీసుకున్నా దానివల్ల నేను చాలా వరకు సేవ్ అయ్యా చెప్పాలని మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లో పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తారు వాళ్ళకి అదే ఆల్ పర్పస్ ఆ పర్సన్ కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు తులవారి కనుక చూసుకున్నట్లయితే శని ఆరో స్థానంలో ఉన్నాడు మంచివాడే అయితే ఇక్కడ ఆరులో ఉండే శని యొక్క రాసులో రాహువు మరియు ఆ శని ఉండే రాసు యొక్క ప్రభావం గురువు అయినటువంటి తొమ్మిదో స్థానంలో ఉండడము లాభంలోకి ఉండడం ఇవి కనుక చూసుకున్నట్లయితే మీకు ఇది రెండు వేల ఇరవై ఏడు ఆరోనర వరకు ఉంటాడు అక్కడ శని దీనివల్ల కలిగేటువంటి మంచి ఫలితాలు ఏమిటి జాగ్రత్తలు ఏమిటి ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త తీసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఆరు శని మీకు ఏదైతే కెరీర్ సంబంధించిన విషయంలో ప్రయత్నం చేస్తుంటారో ఆ యొక్క ప్రయత్నంలో ప్రధానంగా విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్నం ఖచ్చితంగా అనుకూలిస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు శత్రువుపై జయం కూడా ఉంటుంది కాకపోతే కొన్ని కుటుంబ సభ్యులు తీసుకున్న నిర్ణయాల విషయాల్లో కొంత స్ట్రెస్ ఉంటుంది అగ్రిమెంట్స్ లేకపోతే కొన్ని కొన్ని ఉంటాయి ఆ అగ్రిమెంట్స్ రిలేటెడ్ సంబంధించిన కొంచెం స్లో డౌన్ అవుతుంది అంతకుని చేయడం లేదు కాకపోతే మీరు ఏవైతే గృహ సంబంధించినటువంటి విషయంలో ఫాస్ట్గా అవ్వాలి లేకపోతే హోమ్ లోన్స్ కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది చక్కగా అనుకూలిస్తుంది కాకపోతే ఇక్కడ మీ యొక్క సంతానము మీ యొక్క ఫ్రెండ్స్ మీరు ఇష్టపడిన వారు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి అంశాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి చెప్పాలంటే అయితే ఇది మీకు ఆరో స్థానంలో శని మంచివాడే కానీ మీ జీవిత భాగస్వామి తన ఏదైనా ఇన్వెస్ట్మెంట్ అతను కావచ్చు ఆమె కావచ్చు చేసేటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి కాకపోతే తొమ్మిదిలో ఉండే గురువు యొక్క దీన్ని కూడా శని రూల్ చేస్తుంటాడు ఇప్పుడుండే గ్రహస్థితిలో శని రాహుల్ ఇద్దరు రూల్ చేస్తుంటారు కాబట్టి ముఖ్యం ముఖ్యంగా తండ్రి గారు ఆరోగ్యము బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగ అవకాశాలు అయితే కోకలలుగా వస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఈ ఆయుర్వేదిక్ మెడికల్ రిలేటెడ్ రంగాలు ఫార్మా రిలేటెడ్ ఎలక్ట్రానిక్స్ రంగాలు ఏదైనా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది ఏదైతే ఉంటుందో ఆరోగ్యాన్ని మెరుగుపరిచేటువంటివి ఏవైతే ఉంటాయో ఇటువంటి విషయాల్లో చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి కాకపోతే మీకు మాత్రం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇప్పుడు కొత్తగా మంచి ఫలితాలు ఇస్తాడు ఆరులో ఉండేటువంటి అందులో ఎటువంటి సందేహం లేదు గుర్తుపెట్టుకోండి అయితే లోన్స్ కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది గత పాత లోన్స్ ఏదైనా తీర్చేసుకొని మళ్ళీ కొత్తగా ఏదైనా ఫరచుగా లోన్ అప్లై చేసుకోవడం మీకు బాగుందని చెప్పుకోవచ్చు కోర్టు వ్యవహారాలు మరియు అదేవిధంగా కాంపిటీషన్ రంగాల్లో కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి విషయాల్లోని మరియు ఒక్కోసారి చూడండి మనం స్పోర్ట్స్ రంగాల్లో ఉంటూ అటువంటి వారికి చాలా బాగుందని తెలుస్తుంది ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన దుర్గాదేవి యొక్క ఆరాధన చండీ పారాయణం చేయండి అన్ని విధాలు బాగుంటుంది శని ఏనాడు శని అనుకోండి అర్ధాష్టమ శని అనుకోండి అష్టమ శని అనుకోండి లేదా శని మహా అనుకోండి శని అంతర్దశలు అనుకోండి మొట్టమొదటిగా మనం అమ్మో కష్టాలు ఇచ్చేస్తాడు అమ్మో ఫైటింగ్ చేయాలి అవి బాబు ఏమైపోతుందో ఫస్ట్ ఈ భయం నుంచి బయటికి రాండి ఎందుకంటే ఫైటింగ్ మనమే కాదు దేవతలు కూడా వాళ్ళు ఫైట్ చేస్తారు లైఫ్లో మనం అందరం లలితా అమ్మవారు బండాసుడితో ఫైట్ చేయలేదా శివుడు త్రిపురాసుల సంహారం చేశాడు గణపతి మనం చూడండి ఏ దేవతను తీసుకోండి వాళ్ళకేమి సుఖంగా హ్యాపీగా అలా ఏం కూర్చొని లేరు ఆంజనేయస్వామి మనకి లంకకు వంద యోజనాల లంక ఇక్కడి నుంచి ఎగురుకుంటూ వెళ్ళి అక్కడ చాలా బీభత్సం చేసి మళ్ళీ వచ్చాడు శ్రమ పడకుండా ఉన్నారా ఒకసారి ఆలోచించండి మహాగణపతి ఆయన ఎన్ని గణపతి యొక్క వృత్తాంతంలో మనం విన్నాంగా అదేవిధంగా శివుడు విష్ణువన్న అవతారాలు రామ రామావతారం కృష్ణ అవతారం ఎందుకు ఏం కష్టం ఎందుకు నాకు ఇవన్నీ ఎందుకని చెప్పి దూరంగా ఉండొచ్చుగా అంటే మన జీవితం దేవతలైనా యక్షులైనా గంధర్వులైనా మనుష్యులైనా ప్రతి జీవి కూడా దేవతలతో సైతం వాళ్ళ లైఫ్లో ఒక కృషి చేసేటువంటిది ఫైట్ చేసేటువంటిది ఉంది మనందరం ఏంటంటే ఫైట్కి దూరంగా పారిపోతున్న అమ్మో నాకు వద్దు అది సంసార చక్రం నుంచి కూడా దూరంగా పారిపోతున్నాం అమ్మో నాకు వెళ్ళొద్దు ఎవడు ఎవడు పడతాడు అమ్మో నాకు పిల్లలొద్దు ఎవడా బాధ్యత తీసుకుంటారు అమ్మో నాకు ఉద్యోగం వద్దు చక్కగా నేను ఈ ఆశ్రమంకి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నారు కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ మీ యొక్క కర్మలు శని కర్మకారకుడు కర్మను అందించడం మాత్రమే శని యొక్క బాధ్యత అంతేగాని శని వస్తున్నాడు అనగానే అమ్మో ఏదో అయిపోతుంది ఏదో మునిగిపోతుంది ఏదో అయిపోతుందని కాదు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది శాటన్ ఆల్వేజ్ టీచర్స్ అంటే మనకి ఒక విషయాన్ని నేర్పిస్తూ ఉంటాడు మనకి చూడండి ఏదైనా కష్టం వచ్చినప్పుడే మనకి దానికి ఇంకొక మార్గం తెలుస్తుంది ఒక ఒక రూట్లో వెళ్తున్నాము ఆ యొక్క రూట్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రాంతం బ్లాక్ అయింది అప్పుడు మనం ఇంకొక మార్గం గుండా వెళ్ళి గమ్యాన్ని చేరుకుంటాం అంటే గమ్యం చేరుకోవడానికి కొన్ని ఆటంకాలు ఏర్పడితేనే మీకు మరొక కొత్త రూట్ తెలుస్తుంది కొత్త రూట్కి వెళ్తున్నప్పుడు మీకు జ్ఞానం పెరుగుతుంది అలాగే లైఫ్లో కూడా ఒక ఉద్యోగం పోయింది ఇంకో ఉద్యోగం వస్తుంది లేదా ఇంకోటి ఏదో కష్టం పడుతున్నాం ఫైనాన్షియల్గా ఇబ్బంది వస్తుంది అప్పుడు ఇంకా ఫైనాన్షియల్గా ఎలా సంపాదించాలని తెలుస్తుంది కాబట్టి ఏంటి శని ఆల్వేజ్ కర్మకారకుడు లాభాలకు కారకుడు ఉద్యోగానికి కారకుడు ఆయుష్ కారకుడు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి శని ఎప్పుడు కూడా మనం ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటే మన మనల్ని ప్రత్యేకంగా ఇబ్బంది పెట్టేది ఉండదండి నిత్యము మీరు పని చేసుకుంటూ ఉండండి ఏదో పని ఖాళీగా ఉండకుండా మీకు ఖచ్చితంగా బాగుంటుంది అయితే శని యొక్క ప్రభావం తగ్గడానికి మీరు చేయవలసిన దేవత ఆరాధనలు ఏంటి చెప్తాను మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి కానీ గణపతి కానీ లక్ష్మీనరసింహస్వామి కానీ స్కందుడు కానీ శక్తి ఆలయం అమ్మవారి ఆలయాలు ఏమున్నా రోజు ఒక్కసారి వెళ్ళడం మీరు ప్రాక్టీస్ చేయండి అంటే మీరు రోజు ఒక్కసారిని వెళ్ళేసి అక్కడ ప్రదక్షిణం చేసుకొని చక్కగా అక్కడ కూర్చొని ఒక కాసేపు రాండి మీరే చూస్తారు దాని ప్రభావం ఎందుకంటే మన చుట్టూ ఉండే ఆరాతో సంబంధం ఉంటుంది గ్రహ ప్రభావాలు ఎప్పుడైతే మనం ఒక పాజిటివ్ ఆర్ఓలోకి ఎంటర్ అయ్యామో నెగటివ్ ట్రిగరింగ్ అనేది తగ్గిపోతుంది పాజిటివ్ ట్రిగర్ అంటే మనకి ఏమంటే ఒక్కసారిగా గుడికెళ్తే అన్ని కష్టాలు పోతాయో కాదు మీరు ఎలా హ్యాండిల్ చేయాలి మీ మనసు మీ ఆలోచనలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే దీంతోపాటు మీకు దగ్గరలో గోశాలలు ఉంటే గోశాలకు వెళ్తూ ఉండండి గోశాలలకు వెళ్ళే గోవుల యొక్క ఎనర్జీ కూడా కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ గుర్తుపెట్టుకోండి అదేవిధంగా దీంతోపాటు మీరు కొంచెం ఏమవుతుంటుందంటే ఏళ్ళనాడు శని అర్ధాష్టమి శని అష్టమ శని శని దశలో ఉన్నప్పుడు మనిషికి తెలియకుండానే ఒక బద్ధకము ఒక లేజినెస్ ఒక పోస్ట్ పోన్ చేయాలనే తత్వం ఇస్తూ ఉంటుంది కాబట్టి ఒక టబ్బులో వాటర్ తీసుకొని అందులో గోరువెచ్చని నీళ్ళు తీసుకొని అందులో కాస్త కళ్ళు వేసి అందులో కాళ్ళు పెట్టి అట్లా కూర్చోండి కాసేపు అది మరీ వేడి కాళ్ళు కాలిపోయి అంటే కాదు గోరువెచ్చు మీరు చూస్తారు మీరు తెలియకుండానే ఒక నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతున్న ఫీలింగ్ మీకు వెంటనే సెకండ్స్లో తెలుస్తూ ఉంటుంది అలాగే ఈ శని కుజులు పరస్పర వీక్షణలో ఉన్నప్పుడు మేనరాశులు శని ఉంటూ ఈ సంవత్సరం మనకి పంచగ్రహ కూటమి మూడు సార్లు వస్తుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరిలో ఒకసారి ఫిబ్రవరిలో రెండు సార్లు మరి చతుగ్రహ కూటమి సార్లు వస్తుంది అంటే ఎప్పుడూ కనీ విని ఎరుగనటువంటిది వస్తుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కనీ విని ఎరుగని వింతలు చూస్తాము గ్రూపులు గ్రూపులుగా అది నక్స ఉగ్రవాదులే అనుకోండి రాజకీయ నాయకులే అనుకోండి గ్రూప్స్ గ్రూప్స్గా ఏర్పడటం చూస్తాము గ్రూప్స్గా ఏర్పడి జయాలని వాళ్ళు జయం పొందడం అనేటువంటి చూస్తాం వైరస్లు చూస్తాం అదేవిధంగా అగ్ని ప్రమాదాలు యాక్సిడెంట్లు అటాక్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎక్కువగా గుంపులు ఉండే ప్రదేశాలు ఎక్కువ తిరగండి ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రధానంగా మీరు ఎందుకంటే ఇది ఒక సంవత్సరం పాటు ఉంటుంది కాబట్టి మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది అదేవిధంగా గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము క్యారెట్స్ వినిపిస్తూ ఉండండి చెండి పారాయణం చేయండి చండి వినండి అన్ని విధాలా మీకు బాగుంటుంది శ్రీమాత్రే నమ